అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో రకరకాలైనటువంటి గొడవలు జరుగుతూ ఉంటాయి, మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. వీటికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి, దాన్ని ఏ రకంగా మనం నిలువరించుకోవాలన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి సంఘజీవి, సమాజంలో బ్రతకాలి. ఈ బ్రతికేటటువంటి క్రమంలో ఒకరికొకరు సహాయపడటం, మీరు మరొకరికి, మరొకరు మీకు సహాయ సహకారాలు అందించుకున్నప్పుడు మాత్రమే మీరు అనుకున్నటువంటి పని, మీరు పెట్టుకున్నటువంటి లక్ష్యం, మీరు చేస్తున్నటువంటి పని, ఇవన్నీ కూడా సక్సెస్ అది దాని మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఈ క్రమంలో మన కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు, మన మిత్రులు, శ్రేయోభిలాషులు సహాయ సహకారాలు, ఇవన్నీ కూడా మనిషికి చాలా అవసరం. కానీ చాలా సందర్భాల్లో మనిషి మిగిలిన వారితో స్పర్ధలు తెచ్చుకోవటం, గొడవలు తెచ్చుకోవటం, మాట్లాడకుండా ఉండటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దానికి ప్రధానంగా మన యొక్క ప్రవర్తన, మనం మాట్లాడేటువంటి తీరు, మీ యొక్క వ్యక్తిత్వం, ఇవన్నీ ఒక ప్రధానమైనటువంటి కారణాలుగా ఉంటాయి. అయితే ఈ గొడవలకి అత్యంత ముఖ్యమైనటువంటి కారణం మనం మాట్లాడేటువంటి మాటలు. మనం ఏ రకంగా మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం అనేది చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఈ మాటల్ని మనం ఏం చేయాలి, ఎలా మాట్లాడాలని కనుక ఒకసారి ఆలోచన చేస్తే, ఎప్పుడు కూడా నువ్వు నిజాలు మాట్లాడినప్పుడు చాలా వరకు గొడవలు అనేవి రావు. ఏదైతే నువ్వు కల్పించి మాట్లాడుతున్నావో, ఊహించుకుని మాట్లాడుతున్నావో, లేని దాన్ని ఉన్నట్టు చూపిస్తున్నావో, అబద్ధాలు మాట్లాడుతున్నావో, అప్పుడే సమస్యలు అనేవి మొదలవుతాయి. అందుకని ఎప్పుడూ కూడా నిజం మాట్లాడడం అనేది అలవాటు చేసుకుని, ఎప్పుడూ నిజం మాట్లాడేటువంటి వ్యక్తులకి జ్ఞాపకశక్తి పెద్ద అవసరం లేదు. ఎందుకంటే అబద్ధాలు చెప్పేటటువంటి వాళ్ళకే ఎక్కువ జ్ఞాపకశక్తి కావాలి. ఎందుకంటే దాన్ని గుర్తుపెట్టుకోవాలి, మళ్ళీ అదే అబద్ధాన్ని చెప్పాలి. నిజం ఎప్పుడూ ఒకటే ఉంటుంది. ఆ నిజం ఎప్పుడూ ఒకటే ఉన్నప్పుడు మనకి జ్ఞాపకశక్తి అవసరం లేదు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాం, ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం కాబట్టి. సో నిజాలు మాట్లాడడం అనేది మనం ఎప్పుడూ అలవాటు చేసుకుంటే ఈ గొడవలు చాలా వరకు దూరం అవుతాయి. మరొకటి, విలువైనటువంటి విషయాలు మాట్లాడండి, పనికి మాలిన విషయాలు కాకుండా, ఎవరికి ఉపయోగపడినటువంటి విషయం కాకుండా. ఎక్కువ జరుగుతున్నటువంటి సమాజంలో ఏంటంటే, ఒక ఇద్దరు మాట్లాడుకుంటున్నారు అని అంటే అది మూడవ వ్యక్తి గురించి మాట్లాడుకున్నటువంటి అంశం అవుతుంది. అందుకని విలువైనటువంటి విషయాలు నీకేదన్నా ఉపయోగం ఉండాలి, లేదా ఆ వినేటువంటి వ్యక్తికి ఏదైనా ఉపయోగం ఉండాలి. ఈ వీటిని విలువైనటువంటి మాటలు అని అంటాం.
భవిష్యత్తు గురించి మాట్లాడుకోండి, జీవితం గురించి మాట్లాడుకోండి. ఎప్పుడైతే ఈ విలువైనటువంటి విషయాలు మాట్లాడుకుంటామో ఆ రోజు గొడవలు అనేటువంటి అవకాశం లేదు. పనికి మాలిన విషయాలు మాట్లాడుతున్నప్పుడు లేదా మనకు సంబంధం లేనటువంటి, మీ ఇద్దరికీ సంబంధం లేనటువంటి విషయాలు మాట్లాడుతున్నప్పుడు మనస్పర్ధలు పెరుగుతాయి. ఎందుకంటే నీ అభిప్రాయం వేరేగా ఉంటుంది, వాళ్ళ యొక్క అభిప్రాయం వేరేగా ఉంటుంది. అందుకని విలువైనటువంటి మాటలు మనం మాట్లాడుకుంటే, మనకి సంబంధం లేనటువంటి వ్యక్తుల గురించి మాట్లాడుతూ ఉంటే నువ్వేమో ఒకటి మాట్లాడుతావు, అదే వ్యక్తి గురించి ఆ సంబంధ ఆ అంశం గురించి ఎదుటి వ్యక్తి ఇంకోటి మాట్లాడితే భేదాభిప్రాయాలనే వస్తాయి. ఉదాహరణకి పొలిటికల్ పార్టీస్ గురించి మాటలు, రెండు పార్టీల గురించి మాట్లాడుకునేటప్పుడు నువ్వేమో ఒక పార్టీని సపోర్ట్ చేస్తూ మాట్లాడితే ఆ రెండో వ్యక్తి దాన్ని అపోజ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇది చాలా పెద్ద సమస్య కింద ఉంది ఈరోజు సమాజంలో. ఒక సినిమా హీరోస్ గురించి తీసుకుంటే, అభిమాన నాయకుల గురించి తీసుకుంటే, ఒక అంశం గురించి తీసుకుంటే ఒకరు పాజిటివ్గాను మరొకరు నెగిటివ్గాను మాట్లాడుకోవడంలో అసలు మనకి సంబంధం లేనటువంటి విషయం గురించి గొడవలు తెచ్చుకోవటం. ఈరోజు సోషల్ మీడియాలో జరిగేటటువంటి గొడవలన్నీ కూడా అవే గొడవలు. అసలు ఏ ఇద్దరు వ్యక్తులకి సంబంధం లేనటువంటి విషయాల గురించి మాట్లాడుకుంటూ గొడవలు పెంచుకుంటూ వివాదాలు తెచ్చుకుంటూ ఇది ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితి. అందుకని అనవసర విషయాలు కాకుండా విలువైనటువంటి అవసరమైనటువంటి వాటి గురించి మాట్లాడుకుంటే చాలా వరకు మనం గొడవలకు దూరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మరొకటి ప్రధానమైనది, ఎప్పుడు మంచి గురించి మాట్లాడండి, చెడు గురించి కాకుండా. మంచి విషయాలు షేర్ చేసుకోండి. ఇందాక విలువైనటువంటి విషయాలు ఏదైతే అనుకుంటున్నామో, మంచి అని అంటే నీ భవిష్యత్తుకు పనికొచ్చేవి, ఎదుటి వ్యక్తి భవిష్యత్తుకు పనికొచ్చేవి, మంచి వ్యక్తిత్వ నిర్మాణానికి అవసరమైనటువంటి విషయాలు, సమాజంలో మంచి చేస్తున్నటువంటి మంచి వ్యక్తుల గురించి అది ఎవరు చేసినా ఆ మంచిని ఎప్రిషియేట్ చేయగలుగుతూ మాట్లాడితే ఖచ్చితంగా ఈ గొడవలు వివాదాలు అనేవి తగ్గుతాయి. మరొకటి, మనిషికి స్వార్థం ఉండొచ్చు, కానీ ఆ స్వార్థం పరిధి దాటిపోతే, నిర్మాణాత్మకమైనటువంటి స్వార్థం, నువ్వు ఎదగటానికి అవసరమైనటువంటి స్వార్థం, నీ వ్యాపారానికి నీ వృత్తికి అవసరమైనటువంటి స్వార్థం వరకు పర్వాలేదు, కానీ ఆ స్వార్థం మితిమీరిపోతేనే సమస్యలు పెరిగి మోసాలకి దారి తీసేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ఈ మోసం చేయటం ఇవన్నీ కూడా మనుషుల మధ్యన గొడవలకి కారణం అవుతాయి. మన వ్యక్తిత్వం, వ్యక్తిత్వం అంటే ఇక్కడ నువ్వు ప్రవర్తించేటటువంటి తీరు, ఎదుటి వ్యక్తికి నువ్వు ఇచ్చేటటువంటి గౌరవం, మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ పట్ల నువ్వు చూపించేటటువంటి శ్రద్ధ, ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి అంశాలు. కాబట్టి మాటని మంచిగా మాట్లాడండి, ఏది మాట్లాడాలో అవే మాట్లాడండి. విలువైనటువంటి మాటలు, ఉపయోగపడేటువంటి మాటలు, మంచి విషయాలు మాట్లాడుకున్నంత వరకు ఏ రకమైనటువంటి మనస్పర్ధలకి అవకాశం లేదు. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించి మాట జారితే దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి తీసుకున్నాం.
అందుకని మాటని అదుపులో మా అదుపులో పెట్టుకోవడం నేర్చుకోండి. ఒక గొప్ప విషయం ఏంటంటే, మనం అనుకుంటాం మాట్లాడడం చాలా కష్టం అని. మాట్లాడకుండా ఉండగలగడమే చాలా కష్టం. ఏది పడితే అది మాట్లాడడం అనేది మానండి. ఎక్కడ ఎప్పుడు ఏం మాట్లాడాలో అదే మాట్లాడండి. మౌనంగా ఉండటం అంత గొప్ప స్పీచ్ మరొకటి లేదు. అది అలవాటు చేసుకోండి. మంచి మాట్లాడగలిగితే మాట్లాడదాం, అంతేగాని ఏదో మాట్లాడాలి కాబట్టి పనికి మాలిన మాటలు, చెడు మాటలు మాట్లాడొద్దు. చాలామంది ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. ఏదేదో మాట్లాడేటప్పుడు అది నీకు నచ్చని అంశం అయితే, ఎదుటి వ్యక్తి మాట్లాడుతుంది తప్పు మాట్లాడుతున్నట్టు అంశం అయితే, మూర్ఖంగా మాట్లాడుతున్నట్టు కనుక నీకు అనిపిస్తే నువ్వు దాన్ని మాటలతో ఖండించేయాల్సిన అవసరం లేదు. మౌనంగా ఉండు, విను, ఏం చెప్తున్నారో అది విను. అది వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం అని నువ్వు నిర్ధారణకు రా. నీ అభిప్రాయం నీకు ఉంది కదా, ఈ నీ అభిప్రాయాన్ని చెప్పేసి ఎదుటి వ్యక్తిని కన్విన్స్ చేసేయాలి అనేటువంటి ఆ తపన దయచేసి విడిచిపెట్టండి. ఎవ ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. నువ్వు చెప్పేసినంత మాత్రం చేత ఆ వ్యక్తి మారిపోడు. ఎందుకనంటే నువ్వేమీ ఏకీభవించట్లేదు కదా ఎదుటి వ్యక్తి చెప్పేటటువంటిది. నువ్వు ఏ రకంగా అయితే ఏకీభవించవో, నీ దానికి నువ్వు ఏ రకంగా కట్టుబడి ఉన్నావో ఎదుటి వ్యక్తి కూడా అలాగే కట్టుబడి ఉంటాడు. ఈ కట్టుబడి ఉండేటువంటి క్రమంలోనే పంతాలు, పట్టింపులు, మూర్ఖత్వాలు వచ్చేసి గొడవలకి దారి తీసేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకని మౌనంగా ఉండండి. మన పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, ఎదుటి వ్యక్తి మాట విధానం బాగోనప్పుడు, మాట్లాడుతున్నటువంటి అంశం నీకు నచ్చనప్పుడు ఆ మౌనంగా ఉండడం అనేది అలవాటు చేసుకోగలిగితే అంతకు మించినటువంటి సమాధానం మరొకటి లేదు. నువ్వు మౌనంగా ఉన్నావంటే అర్థం ఏంటి? నీకు నచ్చలేదని అదే ప్రకటించినట్టే. అందుకని మాటలతో ప్రకటించేసేటటువంటి అంశం తీసుకొని అనవసరంగా గొడవలు అనేవి తెచ్చుకోవద్దని చెప్పి తెలియజేస్తూ, ఈ విషయాలన్నీ మీరు మీ జీవితంలో అన్వయించుకొని ఎక్కడ ఎప్పుడు ఏం మాట్లాడాలో అదే మాట్లాడండి. మంచి మాట్లాడండి, విలువైనటువంటి వాటిని మాట్లాడండి, అవసరమైనటువంటి వాటినే మాట్లాడండి. ఖచ్చితంగా మానవ సంబంధాలు అనేవి బలపడతాయని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.